నమస్తే అండి తెలుగు ప్రజలకు. మనం ఈరోజు ఉస్మానియా జనరల్ హాస్పిటల్ దగ్గర ఉన్నాం. ఉస్మానియా జనరల్ హాస్పిటల్కి ఎందుకు వచ్చినామంటే అశోక్ సార్ గత నాలుగు రోజుల నుంచి ఆమరణ నిరాహార దీక్ష చేస్తున్నాడు ఆ నిరుద్యోగుల కోసం. గురుకులాలో మరి రిలిక్విష్మెంట్ చేయాలని, మిగిలిన జాబులు మెరిట్ స్టూడెంట్లతో ఇప్పివ్వాలని, అదేవిధంగా జీవో ఫార్టీ సిక్స్ గురించి group one, group two, group three, group four జాబులు కూడా పెంచాలని చెప్పేసి గత నాలుగు రోజులుగా అమర నిరాహార దీక్ష చేస్తుండు. నిన్న రాత్రి మరి రెండు గంటలకు పోలీసులు మరి ఉస్మానియా హాస్పిటల్కి తరలించినట్టు మనకు సమాచారం. ఇలా ఉస్మానియా హాస్పిటల్ దగ్గర ఉన్నాం. వాళ్ళ కుటుంబ సభ్యులు ఉంటే వాళ్ళతో మాట్లాడదాం, చూద్దాం. చూడొచ్చు మీరు అంతా ఉస్మానియా జనరల్ హాస్పిటల్. మనం గతంలో ఆ హోంగార్డుకు సంబంధించి రవీందర్ చనిపోయినప్పుడు వాళ్ళ భార్య ఇక్కడనే పెద్ద మొత్తంలో దీక్ష చేసింది. ఇప్పటికి కూడా హోంగార్డుల సమస్యలు కూడా పరిష్కారం అయినట్టు లేదు. హోంగార్డుల కోసం రేవంత్ రెడ్డి గారు కూడా ఇదే ప్లేస్కి వచ్చినాడు, ఏ సమస్యలు కుదరలేవు. ఈవెన్ నేను హాస్పిటల్లో కూడా చూసిన, ఉస్మానియా హాస్పిటల్లో పరిస్థితులు చాలా గందరగోళంగా ఉన్నాయి. అక్కడ ఎక్కడికక్కడ గుట్కా తిని పాన్ పరాకులు తిని కూడా ఎక్కడికక్కడ ఉంచినట్టున్నారు. చాలా సమస్యలు నీట్గా లేదు, చాలా సమస్యలు ఉన్నాయి. ఈ ఉస్మానియా హాస్పిటల్ను కూడా ఖచ్చితంగా గవర్నమెంట్ ఆలోచించాలి. Osmani Hospital, ఇదే హాస్పిటల్లో అశోక్ సార్ ఉన్నాడు. అశోక్ సార్తో పాటు అస్మా మరి గురుకుల ఆస్పిరెంట్ ఆమె ఉంది, తర్వాత కుమార్ నాయక్ అని, తర్వాత ఇంద్రసేన అని, వీళ్ళందరూ కూడా ఇక్కడనే ఉన్నారు. మరి వాళ్ళ కొంచెం ఆరోగ్య పరిస్థితి బాగాలేదని చెప్తున్నారు. ఇక్కడ వాళ్ళ భార్య కూడా సతీమణి గారు లెజెండ్ టీవీతో మాట్లాడుతున్నారు. మనోళ్ళు కొందరు నిరుద్యోగులు కూడా ఉన్నారు, వాళ్ళతో వాయిస్ కూడా తీసుకుందాం. మరి అట్లనే ఇప్పుడు మేడం కూడా ఉంది, మేడంతో కూడా మనం మాట్లాడదాం.
నమస్తే అన్న, స్వామి చిలకపల్లి అన్న.
నమస్తే.
అంటే నేను ఎంప్లాయీని ఇందులో.
Okay okay right. ఈ అశోక్ సార్ వాళ్ళ ఫ్యామిలీ వాళ్ళు ఇక్కడనే ఉన్నారు. డెఫినెట్గా మనం మాట్లాడదాం. చూడవచ్చు, ఇది ఉస్మానియా హాస్పిటల్లో నాలుగు రోజుల నుంచి దీక్ష చేస్తుంటే మరి ఇప్పటిదాకా కూడా ఎటువంటి చర్చలు జరపట్లేదు. మరి ఎందుకు ఇట్లా ప్రభుత్వం మొండి వైఖరితో ఉన్నది? ఆయననేమో దీ దీక్ష మరి నా అవన్నీ ఒప్పుకుంటేనే నేను మరి నేను అమర నిరాహార దీక్ష విరమిస్తా అని చెప్తున్నాడు. వాళ్ళ వైఫ్ని కూడా మనం అడుగుదాం, తెలుసుకుందాం.
నా దిక్కు
చూడొచ్చు, మన అశోక్ సార్ వాళ్ళ సతీమణి గారు ఇక్కడ లెజెండ్ టీవీతో మాట్లాడుతున్నప్పుడు కన్నీళ్లు పెట్టుకుంటున్నారు. Osmani Hospital జనరల్ హాస్పిటల్లో ఉన్నాం,
ఒకసారి చూడండి, వచ్చి చూడండి, పలకరియండి.
చూడొచ్చు.
సార్కి కూడా బలం వస్తుంది. నా వెనకాల ఉన్నారు మా పార్టీ వాళ్ళు, మా పార్టీ వాళ్ళు కాదు, మాది ఏ పార్టీ కాదు, నా తరపున ఉన్నారు కొంతమంది అనుకుంటారన్న. చూడండి అన్న, మీకోసం చాలా చేశాడన్న సారు.
ఒకటే అండి, ఆ పిల్లలు ఏవో జాబ్స్ మూడు వేలు ఉన్నాయి ఫిల్అప్ చేయండి, ఆ గ్రూప్ టూ గ్రూప్ థర్డ్ పోస్టులు ఎందుకు పెంచుతారో పెంచండి. ఒకసారి వచ్చి మాట్లాడండి అన్న. విరమిస్తూనే వస్తారా, విరమించకుంటే రారా? నాలుగు రోజుల నుంచి ఏం తినకుండా ఉన్నారు పిల్లల కోసం. పిల్లలు మీరు కూడా నిరుద్యోగులు, మీరు కూడా ఆలోచించండి ఒకసారి. మీకోసమే చేస్తున్నాడు సార్, ఎవరి కోసమే కాదు, మా ఫ్యామిలీ కోసమేం కాదు, మాకేం రాదు. సార్ క్లాసులు కూడా వదిలేసుకొని మీకోసం నిరాహార దీక్ష చేస్తున్నాడు. మీతో పా సార్తో పాటు ముగ్గురు పిల్లలు కూడా ఉన్నారు. వాళ్ళ పరిస్థితులు కూడా చాలా క్షీణించిపోయింది. వాళ్ళు లేవట్లేరు, మాట్లాడట్లేరు, అసలుకి బీపీలు షుగర్లు తగ్గిపోయినాయి, కంట్రోల్ కూడా కావట్లేవు అవి. చూడండి ఒకసారి ఆలోచించండి, congress ప్రభుత్వం ఆలోచించండి, వాళ్ళ గురించి ఒకసారి పట్టించుకోండి. మీరు నిమ్మకు నీరెత్తిలాగా అలాగనే ఉండకండి. మీరు మీకోసం చాలా చేశారు వాళ్ళు, మీ ప్రభుత్వం రావడం కోసం ఎన్నెన్నో పనులు చేశారు వాళ్ళు, వాళ్ళ టైం కేటాయించారు మీకు. ఒకసారి వచ్చి చూడండి, మాట్లాడండి.
మీతో ఆ ముగ్గురు పిల్లలు కూడా సేమ్ సార్ చెప్పినట్టే విరమించమని చెప్తున్నారా? వాళ్ళేమంటారు?
సార్ కూడా చెప్పారు, మీరు వద్దు నేను ఒక్కనే చేస్తాను, మీరు విరమించండి అంటే ఆ పిల్లలు వినట్లేరు అసలు. మిమ్మల్ని ఒక్కరిని వదిలేసి మేము లేదు సార్ మేము విరమించ విరమించము అంటున్నారు. సార్ విరమిస్తేనే మేము కూడా విరమిస్తాము అంటున్నారు. సార్ ఏమో నాకు పిల్లలు నిరుద్యోగులు, నాకు ఆ పిల్లల పరిస్థితి నేను ఎప్పుడు చెప్పి సార్ కూర్చునేటప్పుడు చెప్పిండు ఆ పిల్లలకి, మీరు వద్దమ్మా నేను చేస్తాను, మీరు చదువుకునే పిల్లలు, నేను వారం రోజులు నేను ఒకవేళ రికవరీ కావడానికి వారం రోజులు పట్టినా నాకు పర్వాలేదు, కానీ మీరు చదువుకున్న పిల్లలు మీరు వద్దమ్మని కూడా చెప్పారు. కానీ వాళ్ళు కూడా వినట్లేదు అసలుకి.
ప్రస్తుతానికి ఇది పరిస్థితి ఇక్కడ చాలా విషమంగా మారిపోయింది అశోక్ సార్ పరిస్థితి. మరి చూద్దాము, మరి ఇప్పటికైనా ప్రభుత్వం స్పందించి దీనిపైన వీళ్ళతో చర్చ జరపడానికి ముందుకు వస్తుందా? మనతో మాట్లాడేందుకు మహిపాల్ యాదవ్ ఉన్నారు. అన్న చెప్పండి అన్న, మీరు పోయి లోపలికి పోయి చూసి వచ్చారు, ఏముంది సార్, ఏం చెప్పారు, ఏమన్నారు సార్?
సార్ను చూస్తే చాలా బాధ అనిపించిందండి. ఏదైతే kcr మన అందరికి విలన్ అనుకున్నామో ఆ విలన్ చచ్చిపోయిండు. అంటే రాజకీయంగా విలన్ చచ్చిపోయినాక కూడా మా సమస్య పరిష్కారం అవుతలేదని చెప్పి సార్ చాలా బాధగా ఉన్నాడు. ఇదే congress పార్టీ కోటేయమని చెప్పేసి ఒక పదివేల కిలోమీటర్లు తన కారులోనే రాష్ట్రం అంతా తిరగడం జరిగింది. congress పార్టీ కోటేయండి, గెలిపియండి అని చెప్పిండు. ఇప్పుడు కూడా ఆయన ఏం గొంతెమ్మ కోరికలు అడగట్లేదు. గురుకుల పోస్టులు ఏవైతే తొమ్మిది వేలు ఉన్నాయో దాంట్లో ఆరు వేలు ఫిలప్ అని ఇంకో మూడు వేల చేంజ్ ఉన్నాయి. అవి నెక్స్ట్ మెరిట్ ఉన్న పిల్లలకి ఇవ్వండి అని అడిగితే దాని మీద కూడా ఎటువంటి నిర్ణయం తీసుకోలేదు. కనీసం ఇప్పటిదాకా చర్చలకు కూడా పిలవట్లేదు, ఫోన్లు చేయట్లేదు. మనిషి చచ్చిపోయినా సరే ఇట్లనే చూడడం అనేది చాలా బాధాకరం. సార్తో పాటు ఆస్మా అనే పిల్ల ఉంది, ఆమె కూడా తీవ్ర అస్వస్థతగా ఉంది. ఆమె బీపీ ఒకసారి పెరుగుతుంది, తగ్గుతుంది. తర్వాత ఇంద్రసేన ఉన్నాడు, ఆయన పరిస్థితి బాగాలేదు. కుమారాన్ ఉన్నాడు, ఆయన పరిస్థితి బాగాలేదు. నాలుగు రోజులు అవుతున్నా గతంలో kcr ఎంత పిలిచినా పలకడు, సీతయ్య ఎవడి మాట విన్నాడు అని kcr ని అనుకున్నాం. కానీ ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు కూడా మరి kcr ఉచ్చదొక్కిండా ఏంది, ఈయన కూడా అసలు పట్టించుకుంటలేదు, చూడట్లేదు, ఏమీ చేయట్లేదు అంటే అరే ఇంతకాలం ఇంత దారుణం ఏందన్న, కనీసం పిలవాలి కదా, ఒక ఫోన్ చేసేవారన్నా దూతకు పంపాలి కదా. ఇప్పుడు బల్మూరు వెంకటన్న ఉన్నాడు, పంపించవచ్చు కదా, రండి సార్ దీక్ష విరమించడం అని చెప్పొచ్చు. కోదండరామ్ సార్ ఉన్నాడు, అగ్నూరు మురళీ సార్ ఉన్నాడు, ఇంకా బి ఎమ్మెల్యేలు మస్తు మంది ఉన్నారు. ఒక మనిషిని పంపిస్తే అయిపోతుంది కదా.
అరే మనుషులు మొత్తం వీక్నెస్ అయిపోయారు, చాలా నష్టపోతున్నారు. ఆరోగ్య పరిస్థితి చాలా దారుణంగా ఉంది. ఈ ఉస్మానియా హాస్పిటల్కి వస్తే మంచిగా ఉన్నోడే రోగాలతో పోయేటట్టున్నాడు.
అసలు ఏమన్నా ఫెసిలిటీస్ ఏం లేవు సార్. ఒక్కొక్క టెస్ట్కి అర్ధ గంట అర్ధ గంట కూర్చోబెడుతురు. వాళ్ళకి నిల్చోడానికి మాట్లాడడానికి ఓపిక లేదు. ఒక్క టెస్ట్కి అర్ధ గంట అర్ధ గంట సేపు. నిన్ననైతే స్ట్రెచ్చర్లు కూడా లేవు. మన ఇంద్రసేన అయితే కింద పడిపోయింది కళ్ళు తిరిగి. స్ట్రెచ్చర్ల సౌకర్యాలు కూడా లేవు ఈ హాస్పిటల్లో. వాళ్ళని ఒకసారి చూడండి. వాళ్ళు తినక నాలుగు రోజుల నుంచి తినక వాళ్ళ యొక్క కోరికల్ని డిమాండ్స్ నెరవేర్చడం కోసం అంత చేస్తున్నారు. కనీసం ఫెసిలిటీస్ కూడా లేవు. ఒక్కొక్క టెస్ట్ ఈ టెస్ట్ ఆ టెస్ట్ అని నిన్న వచ్చిన కానించి నాలుగు వార్డ్స్ మార్చారు. వార్డు వార్డు దగ్గర రెండు గంటలు కూర్చోబెడుతున్నారు. ఓపిక ఎలా ఉంటుంది చెప్పండి వాళ్ళకి.
అది ఇప్పుడు మాకే
ఇప్పుడు మామూలుగా వేరే హాస్పిటల్కి ఇట్లా షిఫ్ట్ చేయమని అడిగితే ఏమంటారు?
మాకు ఇక మా గవర్నమెంట్ ఇచ్చేది ఇదే హాస్పిటల్ అంట. వాళ్ళేమో kcr లాంటి వాళ్ళు అయితేనేమో Yashoda hospitals, corporate multi speciality hospitals ఉంటాయి.
అది
మా లాంటి ఏం లేని వీళ్ళ వీళ్ళకి ఇలాంటి నిరుద్యోగులకి ఇలాంటి ఉద్యమాలు చేసి అశోక్ సార్ లాంటి వాళ్ళకి ఇలాంటి హాస్పిటల్ ఉంటాయి మాకు.
మీ ఓపికను పరిశీలించాలని చూస్తలేరు.
అంతే ఉంది, అలాగనే ఉంది నిజంగా. అసలుకి వీళ్ళకి అక్కడ ఉన్న వాళ్ళకి ఎవరైతే ఈ హంగర్ స్ట్రైక్ చేస్తున్నారో వీళ్ళ వాళ్ళ ఓపికని ఈ విధంగానన్నా పరీక్షించి వీళ్ళని ఆ దీక్ష విరమింపజేయాలనుకుంటున్నారేమో అని అంత టెస్టులు పెడతారు వాళ్ళకు. అందులో ఇంట్లో ఉండి తినకుండా ఉన్నప్పుడు కూడా అసలుకి వాళ్ళకి అంత కాన్ఫిడెన్స్ ఉంది. ఇంకా మేము నాలుగు రోజులు ఉండగల ఉండగలం అంత కాన్ఫిడెన్స్ ఉంది. ఇళ్ళకి తీసుకొచ్చి వీళ్ళు పెట్టే టార్చర్కి వాళ్ళు అసలుకి ఏమైపోతామని అసలు మేము తినిపోయే వాళ్ళమే, మేమే ఉండలేకపోతున్నాము, మేమే నిలబడలేకపోతున్నాము. వాళ్ళు ఎలా ఉంటారు చెప్పండి అసలుకి.
ఈరోజు దాదాపు ఒక ఐదారు వార్డులు మార్చారు.
కాదండి. అది
నిన్న నూట ఆరు, నూట పదహారు, మళ్ళీ నూట పది ఇలా మార్చి మళ్ళీ ఈరోజు నాలుగో ఫ్లోర్లు ఎక్కించారు. పై టాప్ ఫ్లోర్లు ఎక్కించేసరికి నీళ్ళు తాగిన మే మాకే తిని నీళ్ళు తాగిన మాకే డిహైడ్రేషన్ అయిపోయి కింద పడిపోయేటప్పుడు టాప్ ఫ్లోర్ ఉంచారు.
పై టాప్ ఫ్లోర్ లో ఉంచారు ఈ రోజు. టాప్ ఫ్లోర్ లో ఎండ అగ్గడి చెమటలు కక్కుతుర్రు.
డీలా పడిపోతున్నారు అందరూ.
వాళ్ళ లోపల డిహైడ్రేషన్ ఏం తీసుకోక, లిక్విడ్స్ లాంటివి ఏం తీసుకోకుండా డిహైడ్రేషన్ మాకు చెమటలు కక్కుతుర్రు. వాళ్ళు ఎలా ఉంటారు చెప్పండి అసలుకి. ఈ ఫెసిలిటీస్ అంతా బాగున్నాయంట అసలుకి వాళ్ళకి. ఇది ఇది వాళ్ళు ఏదో అది చచ్చే పామును చంపుతారు చూడండి, అలా చంపుతారు వాళ్ళని అందులో.
ఆల్రెడీ అది వీల్ చైర్లోనే గంటలు గంటలు కూర్చుండే పెట్టిర్రు, అంటే బెడ్ దొరకక. ఆల్రెడీ అయినా మూడు రోజుల నుంచి దీక్ష చేస్తుంటే ఇది నాలుగో రోజు ఆ వీల్ చైర్ ఇట్లా కూర్చుంటే ఆరోగ్య పరిస్థితి ఎట్లా ఉంటుంది? మాకు ఇక్కడికి వచ్చిన తర్వాత ఏమైందంటే ఇది నిరుద్యోగుల కోసం కాదు, పేదవాళ్ళ కోసం, రోగుల కోసం కొట్లాడాలనిపిస్తుంది. అశోక్ సార్ కూడా అదే అన్నాడు నేను పోయి కలిస్తే, మనం నిరుద్యోగుల కోసం చేస్తున్నాం కానీ ఇక్కడ వచ్చే పేదవాళ్ళు వైద్యం కోసం వస్తే ఈ స్మెల్ భరించలేక వీళ్ళు డీల్ చేసే విధానము, వాళ్ళు ఇందాక ఒకళ్ళని మాట్లాడితే స్కానింగ్లు ఎక్స్రేలు రేపు వస్తాయట. మరి రేపటిదాకా నిజామాబాద్కి వెళ్ళి వచ్చిన వాళ్ళు, ఎడపల్లికి వెళ్ళి వచ్చిన వాళ్ళు ఇరవై నాలుగు గంటలు ఎక్కడ ఉండాలి? డబ్బులు లేకనే ఇక్కడ వస్తారు. మళ్ళీ లాడ్జ్ తీసుకుంటే అక్కడ రోజుకు రెండు వేలు మూడు వేలు ఎక్కడికి వెళ్ళి పెట్టుకోగలుగుతారండి? ఆ రిపోర్ట్లు వచ్చేదాకా వీళ్ళు రోడ్ల మీద ఉండాలా, బయట ఉండాలా? ఈ ప్రభుత్వం కూడా ఉచిత బస్సు ఎటంటే అటు తిరగండి, యాదాద్రికి పోండి, కం భద్రాచలం పోండి, శ్రీశైలం పోండి, రామోజీ ఫిలిం సిటీ పోండి, బిర్లా టెంపుల్ పోండి అంటారు కదా. ఉచిత బస్సు ప్రయాణం కంటే ఉచిత వైద్యము, నాణ్యమైన వైద్యం ఇవ్వాలి.
ఇది వదిలేసి ఉచితంగా బియ్యం ఇస్తాము, వండుకొని తినండి, చింతపండు ఇస్తాము, పులుసు పెట్టుకోండి, సబ్బు ఇస్తాము, రుద్దుకోండి, పౌడర్ ఇస్తాము, ముఖానికి పెట్టుకోండి, స్కూటీ కొనిస్తాము, తులం బంగారం ఇస్తాము, లగ్గాం చేసుకుంటే లక్ష రూపాయలు ఇస్తామట. ఈ దవాఖాన్లు చూస్తే రేపు మేము అడుగుతాం, బీఆర్ఎస్ను కూడా అడిగినాం, kcrని అడిగినాం, నీకు రోగం వస్తే నువ్వు ఉస్మానియా హాస్పిటల్కి ఎందుకు వస్తలేవు? అదేవిధంగా ఇప్పుడు రేవంత్ రెడ్డి గారిని కానీ ఇప్పుడున్న బీఆర్ congress ఎమ్మెల్యేలను మంత్రులను రేపటి నుంచి అడుగుతాం. ఇది గవర్నమెంట్ హాస్పిటల్ అయితే గవర్నమెంట్ నడిపేటోళ్ళు కూడా మీకు ఏదన్నా ఆరోగ్యం మంచిగా లేకపోతే ఉస్మానియా హాస్పిటల్కి రావాలా. మీరు మళ్ళీ యశోదకు పోతాము, లేకపోతే అపోలోకి పోతాము, పెద్ద పెద్ద హాస్పిటల్కి పోతామంటే ప్రజలకు కూడా బుద్ధి ఉండాలండి. మీరు అడిగేటప్పుడు వాళ్ళని ఐదు వందల రూపాయలు క్వార్టర్ కాదు, మాకు వైద్యం ఇవ్వండి, మీరు ఏ దవాఖానలకు పోతే మమ్మల్ని ఆ దవాఖానలకు తీసుకుపోండి. గవర్నమెంట్ హాస్పిటల్ అంటే ముఖ్యమంత్రిది అన్నట్టు, ముఖ్యమంత్రి వేరే హాస్పిటల్కి పోతే ఇక్కడికి ఎవరు రావాలి మరి? అంటే నీ సొంత హోటల్లో నువ్వే భోజనం చేస్తలేవు, నువ్వు వేరే హాస్పిటల్ వేరే వేరే హోటల్లో పోయి తింటావు, మరి నీ హోటల్ కూడా రావాలి. అంటే పేదోడి ప్రాణం లెక్కనే లేదు. ఒక కోడికి ఎంతైతే విలువ ఉందో పేదోడి ప్రాణం కూడా గంతే విలువ ఉంది. నీకు తినాలనిపిస్తే పేదోడు వంద రూపాయలకు రెండు వందలు కోడిని కోసుకొని ఎట్లయితే తింటారో మనుషుల జీవితం కూడా అట్లనే ఉందండి. ఉంటే డబ్బులతో పుట్టాలా, పేదోడుగా పుడితే మాత్రం కుక్క కంటీనం. kcr కుక్క కంటీనం. kcr కుక్క కూడా మంచిగా లేకపోతే డాక్టర్ను సస్పెండ్ చేసిండు వైద్యం సరిగ్గా లేకపోతే గతంలో.
కాదన్న, ఇక్కడ నిమ్స్ ఉన్నది, నిమ్స్ తీసుకెళ్ళొచ్చు కదా. ఈ ఉస్మానియా పరిస్థితి ఎలా ఉంటుందో తెలుసు, ఇక్కడ వచ్చిన వాళ్ళే.
ఇంత దారుణం అసలు మనుషులు బతి నేనే వచ్చి వన్ టూ అవర్స్ అవుతుంది పోయినా కింద మీద అవుతుంది, నేను ఉండలేము. పది రోజులు బతికేటోడు ఒక్కరోజు కూడా బతకలేని పరిస్థితి.
అంటే ఇది ఒక మానసికంగా ఇబ్బంది.
కా మానసికంగా మనంతట మనమే విరమించాలి.
మొత్తం ఫైల్.
జరా మనంతట మనమే విరమించాలి అని నాకు తెలిసి Osmani Hospital ఇట్లా తయారు చేసిర్రు. మళ్ళీ ఉస్మానియా అంటే గత ప్రభుత్వం తయారు చేసింది. వీళ్ళు రాగానే ఇప్పుడు వంద రోజులు అవుతుంది కదా, ఫోకస్ చేయాలి కదా, ఇమీడియట్గా అన్ని థింగ్స్ అన్ని మార్చాలి కదా, సౌకర్యాలు పెంచాలి కదా. ఏం లేదండి, కళ్ళు తిరిగిపోతాయి. అసలు వైద్య అంటే హాస్పిటల్ అంటే ఒక దేవాలయం లెక్క ఉండాలి. దేవాలయంలో ఎక్కడ పడితే అక్కడ ఉంచుతారా? దేవాలయంలో ఎక్కడ పడితే అక్కడ గుట్కాలు ఉంచుతారా? దేవాలయంలో ఎక్కడ పడితే అక్కడ ఊరుతుందా? ఊరదు. నీట్గా మంచిగా ఉంటుంది.
స్లాపులు కురుస్తున్నాయి. నేను నిలబడితే నా మీదనే రెండు మూడు చోట్ల పడ్డాయి, స్లాపులు కురుస్తున్నాయి.
నాకు కూడా నీళ్ళ చుక్కలు
వర్షాకాలం పరిస్థితి ఇప్పుడు ఎండాకాలం ఎట్లా ఉంది, వర్షాకాలం పరిస్థితి ఏంది అసలు? అది వాష్రూమ్లలోకి వెళ్ళి వచ్చే వాటర్ అది. ఇప్పుడైతే వర్షం అయితే లేదు కదా, వచ్చే వాష్రూమ్లలో వాటరే. అంత ఘోరంగా ఉంది లోపల.
ఎక్కడికక్కడ జనరల్ వాడు ఉన్నారు. నేను చూస్తున్నా ఒక ఆయన పొట్ట వాడుకుని ఇట్లా ఒత్తుతున్నారు, ఆయన హూ అని దగ్గుతున్నాడు. ఇప్పుడు మంచిని తీసుకపోతే ఆయనకి ఏదన్నా రోగం ఉందనుకో, ఆ తుప్పిర్లన్నీ ఈయనకు పడతాయి, ఈ రోగం అంటుకుంటుంది. ఆ పాత రోగంతో పోతే కొత్త రోగాలు అంటుతాయి, ఒక్కొక్కరు క్షయవ్యాధి ఉంటుంది.
ఇంకొకళ్ళకి అంటువ్యాధులు ఉంటాయి. మొత్తం ఇప్పుడు కరోనా ఉంది
క్షయవ్యాధి కరోనా ఉంది ఇప్పుడు, కరోనా వ్యాధి ఉంది కదా, క్షయవ్యాధి పక్కన పెట్టండి, కరోనా తుమ్ముతే దగ్గుతే వచ్చే వ్యాధి అది. ఎంతమందికి సోకుద్ది అసలుకి?
అట్లా.
మాస్కులు కూడా లేవు ఎవ్వరికి.
మీరు రోజు వస్తూ ఉన్నారు, రోజు వస్తూ
ఈరోజే నైట్
తీసుకొచ్చింది నైట్ నైట్ నుంచి ఇక్కడనే ఉన్నాము. మార్నింగ్ పాప ఎగ్జామ్ ఉందని పోయేసి మళ్ళీ వచ్చేసిన. ఇంత ఘోరంగా ఉందంటే కనీసం బయట లోపల ఉంచట్లేరు మమ్మల్ని పోలీస్ వాళ్ళు. పేషెంట్ దగ్గర ఉండనీయట్లేదు, కుర్చీలో కూర్చోబెట్టి వదిలిపెడుతున్నారు. పోలీసు వాళ్ళు ఏమో కుర్చీలో కూర్చుంటారు, సామాన్లో కూర్చోబెడుతున్నారు, పట్టించుకునే నాదులే లేడు. మేము ఉంటామంటే మీరు ఉండొద్దు, అందరిలాగా కాదు మీరు, అట్లా మీరు పేషెంట్లు, వీళ్ళు పేషెంట్లు కాదు, వీళ్ళు కావాలని చేస్తారు, వీళ్ళు వీళ్ళకి వీళ్ళు
అట్లా.
ఈరోజు కూడా
కావాలని బాధ పెట్టుకుంటారు, మీరు ఉండొద్దు బయటికి నడవండి అని బయటికి గెట్టేస్తున్నారు.
ఇప్పుడు అశోక్ సార్ని చూడడానికి వస్తారని ఫస్ట్ ఫ్లోర్లో ఉన్నారు నిన్న. ఇంకెవరైనా ఎక్కువ వస్తారని టాప్ ఫ్లోర్ షిఫ్ట్ చేసారు, ఇంకెవరు వస్తారు అంత పైకి అని. ఇప్పుడు మాకు నడిచి వెళ్ళేసరికి మాకే అయిపోతుంది. అశోక్ సార్ని కూడా దాదాపుగా ఆ వీల్ చైర్లో రెండున్నర గంటలు కూర్చోబెట్టారు. ఆయనకి ఇప్పుడు ఎట్లా ఉందంటే వీళ్ళే దీక్ష చేపిస్తారు ఆయనతో, ఏమి ఇవ్వకుండా ఆయన హాస్పిటల్లో పడిపెట్టేట్టున్నాడు, అలా ఉంది. కొంచెం అయితే ఇక్కడనే నాకు ఇబ్బంది అయ్యేటట్టుంది. చెప్ప ఏదో హాస్పిటల్లో ఉన్నారు అనుకుంటున్నారు కానీ ఇంకా ఇంకా ఆయన పరిస్థితి ఇంకా విషమంగా అవుతుంది. ఇంకో అస్మా ఆమె కూడా లో బీపీ అయిపోయింది, షుగర్ లెవెల్ పడిపోతుంది. ఆమె ఇంకేంటంటే సార్ ఎన్ని రోజులు ఉంటారో సార్తో పాటు మేము ముగ్గురం ఉంటామని వాళ్ళు కూడా అలానే ఉంటున్నారు. వాళ్ళు అస్సలు తగ్గట్లేదు. సార్ ఏమో
ఆ ఇంద్రసేన కూడా షుగర్ కంట్రోల్ చేద్దామని వాళ్ళు ప్రయత్నించారు కానీ షుగర్ కంట్రోల్ అవ్వట్లేదు ఆయన కూడా.
అదే
కానీ గవర్నమెంట్ నుంచి అయితే ఎలాంటి స్పందన అయితే లేదు.
అన్న మీరు చెప్పి చూసారా ఒకసారి సార్కి ఏమైనా?
నేను చాలా ట్రై చేసిన సార్. మనం వ్యూహం మారొద్దాము, ప్రభుత్వం చాలా మొండిగా ఉంది. మనం అవసరం అనుకుంటే బషీర్బాగ్లో ప్రెస్ మీట్ పెడదాం, సోమాజిగూడలో పెడదాం, ఓయూలో కూడా మనం ఐసిఎస్ఆర్ హాల్లో సమావేశాలు పెడదాం, అన్నీ చేద్దామంటే కూడా ఇప్పుడు ఎలక్షన్ కోడ్ వస్తుంది మైపాల్, వీళ్ళు తర్వాత వినరు. మూడు వేల మంది జీవితాలు, వాళ్ళందరికీ జాబులు వస్తే బాగుంటుంది కదా అని చెప్పేసి మరి సార్ నేనైతే పట్టుదలతోనే ఉన్నాడు చేస్తా అంటుండు. కానీ ఈ హాస్పిటల్లో ఉంటే కొత్త రోగాలు వస్తాయి. ఆల్రెడీ ఫోర్ డేస్ నుంచి ఏం తినట్లేదు కాబట్టి లోపల ఇన్ఫెక్షన్ అవుతుంది, గ్యాస్ ప్రాబ్లం వస్తుంది, అల్సర్ వస్తుంది, డయాలసిస్ ప్రాబ్లమ్స్ వస్తాయి, బ్రెయిన్ దొబ్బుతుంది, హార్ట్ ప్రాబ్లమ్స్ వస్తాయి. ఇంకా ఇక్కడికి వస్తే ఈ స్మెల్కు ఇంకా భరించలేని పరిస్థితి. కానీ ప్రభుత్వం అంటే ప్రభుత్వం ఉందా లేదా నాకు పెద్ద డౌట్ వస్తుంది. మాకు ఇక్కడికి వచ్చి కూడా ఒక మంచి పని అయిందన్న. ఈ ప్రభుత్వ హాస్పిటల్ లెక్క లేదు, ఇది ఒక బూత్ బంగ్లా లాగుంది. ఇక్కడికి వచ్చేటోళ్ళని సరిగ్గా ఇక్కడ ఆ సౌకర్యాలు లేవు. ఇప్పటికైనా సార్ గురించి మా సార్ గురించి వెంటనే వాళ్ళు ఒక ప్రెస్ మీట్ విడుదల చేసి మేము చర్చలకు పిలుస్తున్నాం రండి అని అఫీషియల్గా చెప్పాలి. అన్అఫీషియల్గా కాకుండా సీఎంఓ నుంచి రావాలి, అఫీషియల్గా రావాలి. ఆ తర్వాత వీళ్ళు
ఫోటో తీసేసి ఫోటో తీసి
తీసుకోను. కానీ ఇట్లా మేము ఇప్పుడు పైకి వెళ్ళినాం, పైకి వెళ్తే కూడా అక్కడ ఫోటోలు తీయనిస్తలేరు సార్తోని. సార్తో వీడియోలు మాట్లాడిస్తాం సార్ చెప్తామంటే ఆస్మాతో కానీ అశోక్ సార్తో కానీ వాళ్ళు ఎటువంటి వీడియోలు తీయట్లేదు, మీకు అలో లేదు, ఇక్కడికి రానిచ్చుడే ఎక్కువ, మీరు ఎటువంటి వీడియోలు తీయొద్దు, ఫోటోలు తీయొద్దు అంటున్నారు. మరి బయటకు వాయిస్ ఎట్లా పోవాలి, వాళ్ళ కండిషన్ అట్లా ఉందని. అందుకనే మేము ఇక్కడ బయట వచ్చి మాట్లాడుతున్నాం. ఇక్కడికి రావడం వల్ల మాకు ఈ పేదవాళ్ళ బాధలు తెలుస్తున్నాయి. ఈ ప్రభుత్వాలకు చెప్తున్నాం, మీరు ఉచిత వైద్యం, నాణ్యమైన వైద్యం ఇవ్వండి అయ్యా. సరే, ఉస్మానియా హాస్పిటల్కి వస్తే ఫ్రీ వైద్యం అంటవచ్చు, కానీ ఇక్కడ ఫ్రీ వైద్యమే కానీ బతుకుతామో చస్తామో తెలియదు, భయానికే చచ్చిపోయేటట్టున్నాము. అనేక మంది రోగులు, నీట్నెస్ లేదు. ఆ యశోద హాస్పిటల్ కానీ మిగతా హాస్పిటల్ అన్నీ కూడా గవర్నమెంట్ హ్యాండ్ ఓవర్ చేసుకోవాలి, వీళ్ళని అక్కడికే పంపాలి, వీళ్ళకి ఏదైనా బిల్ అయితే ప్రభుత్వమే కట్టాలి, అట్లా చేయాలి. ఇప్పుడు అశోక్ సార్ విషయంలో మాత్రం ప్రభుత్వం వెంటనే స్పందించకపోతే రానున్న ఎంపీ ఎన్నికల్లో ఈ congress పార్టీకి వీళ్ళు వ్యతిరేకమయ్యే అవకాశం ఉంటుంది. మూడు రోజుల ముచ్చటనైంది. వీళ్ళకు ఓట్లు ముఖ్యం కానీ సీట్లు ముఖ్యం కానీ నిరుద్యోగుల బాధలు ముఖ్యం లేవనేది అర్థమవుతుంది. ఆ అశోక్ సార్ని కూడా మేము మరొకసారి మీ లెజెండ్ టీవీ ద్వారా కూడా, మా PMR TV ద్వారా కూడా రిక్వెస్ట్ చేస్తున్నా, ఈ ప్రభుత్వం చాలా మొండికి దిగింది కాబట్టి మీరు ఇకనైనా ఆ ముగ్గురు పిల్లల ఆరోగ్య దృష్ట్యా అన్న వాళ్ళని ఒప్పించి మీరు కూడా కొంచెం విత్డ్రా చేసుకుంటే అమర నిరదీక్ష విత్డ్రా చేసుకొని మనం ఇంకా కొట్లాడదాం, పోరాడదాం అని చెప్పి నేను రిక్వెస్ట్ చేస్తాను.
చూసాం కదా గత ప్రభుత్వం ఏదైతే
ఇదండి. ఓకే.